Hi hello friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి 19 అండి. నిన్న వచ్చేసి 18వ తేదీ. 18వ తేదీ రాత్రి మన XUV500 W10 ఏదైతే ఉందో మనం ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి పంపించింది నెల్లూరుకి. సో వాళ్ళైతే కస్టమర్ అయితే కంటైనర్ ద్వారా అయితే రిసీవ్ చేసుకున్నారు. చూడొచ్చు మీరు వీడియోలో. సో వెహికల్ కూడా టోటల్ గా సేఫ్టీగా అక్కడికైతే వెళ్ళిపోయింది. అది విషయము. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 2015 మోడల్ W10 అండి. 6.5 లక్షలు అయితే పడింది. ఓకేనా? 6.5 లక్షలకి అయితే మనం ఆయనకైతే సేల్ చేయడం జరిగింది.
ఈ వీడియో తీమారా?
సో మనం ఏదో నమ్మకంతో డబ్బులు మొత్తం పంపించారనమాట.
సరే, అన్నని కలిసి వీడియో తీయాలి.
సో మనం ఇక్కడ నుంచి టోటల్ గా ఎవ్రీథింగ్ చెకప్ చేసి 100% ఓకే అయిన తర్వాత ఇక్కడ నుంచి నేను వెహికల్ అయితే కంటైనర్ ద్వారా ఎక్కించాను. ఎక్కించి అక్కడ నెల్లూరుకి అయితే పంపించానండి. ఓకేనా? కస్టమర్ రివ్యూ కూడా ఇస్తారు. 2 నిమిషాలు దూరం మాట్లాడుతున్నారు ఆయన. సో ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బండి కూడా బాగుంది. ఓకేనా? చెప్పింది చెప్పినట్టుగా ఉందండి కాబట్టి. సో వెహికల్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ గా అయితే ఉండింది. నేను ఇక్కడ నుంచి పంపించేటప్పుడు కూడా అలానే ఉందండి బండి కూడా ఇప్పుడు కూడా. సో కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తాను నేను. కొంచెం టైం అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే దొరకట్లేదు మంచి వెహికల్స్, టైం పడుతుంది. సో ఖచ్చితంగా అయితే ఇస్తానండి డెఫినెట్లీ. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఒకసారి కస్టమర్ రివ్యూ కూడా తీసుకుందాము.
ఓకేనా? ఈరోజు నెల్లూరు నుంచి నేను వేణుగోపాల్ మాట్లాడుతున్నాను. ధమాకా మోటార్స్ షఫీ అహ్మద్ ద్వారా మేము ఢిల్లీ నుంచి కారు తెప్పించాము. 6,30,000 రూపాయలు మాకు ఇప్పించారు. 2010, 2015 W10.
15.
మేము నమ్మకంగా అతనికి డబ్బులు ఇచ్చాము. మాకు అంతే నమ్మకంగా మా కారు ఈరోజు డెలివరీ తీసుకోవడం జరిగింది నెల్లూరు కంటైనర్ ద్వారా. మీరు ఎవరైనా కూడా షఫీ అహ్మద్ని నమ్మి
नंबर पे दिखाइएगा नंबर दिखाइए।
ఇంకా మంచి బండి తెప్పించాము, ఇబ్బంది ఏం లేదు అతని ద్వారా.